అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, మనం ఖురాన్ గ్రంథంలోని సూరే అల్ ముమినూన్ ఇరవై మూడవ అధ్యాయంలోని ఇరవై మూడవ వాక్యం మరియు ఇరవై నాలుగవ వాక్యం మరియు ఇరవై ఐదవ వాక్యం, ఈ యొక్క మూడు వాక్యాలలో ఒక దానిని గురించి అల్లా ఇక్కడ తెలియచేస్తున్నాడో మనం దీని గురించి ఈరోజు చర్చించుకుందాం. ముఖ్యంగా ఖురాన్లో ఇరవై మూడవ అధ్యాయంలోని ఇరవై మూడవ వాక్యం, మరియు వాస్తవానికి మేము నూహును తన జాతి ప్రజల వద్దకు పంపాము. అతను వారితో అన్నాడు, నా జాతి ప్రజలారా, అల్లానే ఆరాధించండి, మీకు ఆయన తప్ప మరొక ఆరాధ్య దేవుడు లేడు. ఏమి మీరు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండరా? అతని జాతిలోని, ఇది ఇరవై నాలుగవ వాక్యం, అతని జాతిలోని సత్య తిరస్కారులైన నాయకులు ఇలా అన్నారు, ఇతను మీ వంటి ఒక సాధారణ మానవుడే తప్ప మరి ఏమీ కాడు, మీపై ఆధిక్యత పొందగోరుతున్నాడు, మరియు అల్లా తలుచుకుంటే దైవదూతను పంపి ఉండేవాడు. ఇలాంటి విషయం పూర్వీకులైన మన తాత ముత్తాతలలో కూడా జరిగినట్లు మేము వినలేదే. ఇతడు కేవలం, ఇది ఇరవై ఐదో వాక్యం, ఇతడు కేవలం పిచ్చి పట్టిన మనిషి కావున కొంతకాలం ఇతనిని సహించండి అని అన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం చర్చించుకుందాం ఏమిటంటే, వాస్తవానికి నూహును తన జాతి ప్రజల వద్దకు పంపాము. దేవుడే అల్లానే ఏం చేశాడంట, వాళ్ళ యొక్క జాతి ప్రజల దగ్గరికి పంపాడు. వాళ్ళ యొక్క జాతి ప్రజల దగ్గరికి ఎందుకు పంపాడు? వాస్తవానికి వీళ్ళు అనేక ఆరాధ్య దైవాలను చేసుకుని ఉన్నారు. ఈ భూమి ఆకాశాలను సృష్టించినటువంటి సృష్టికర్తని కాదని అనేక మంది దేవుళ్ళని వాళ్ళు దేవుళ్ళుగా చేసుకొని ఆరాధిస్తూ ఉన్నారు. అయితే అంతమంది దేవుళ్ళని ఆరాధిస్తూ ఉంటే ఇక్కడ దేవుడికి వచ్చినటువంటి బాధ ఏమిటి, ప్రవక్తకి వచ్చినటువంటి బాధ ఏమిటి అని మీరు అనుకు అనుకోవచ్చు. ఏమిటంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి, ఏకైక సృష్టికర్త ఈ భూమి ఆకాశాలను సృష్టించాడు. ఆయన్ని కాకుండా వీళ్ళు సొంతంగా దేవుళ్ళను తయారు చేసుకొని అక్కడ మూఢనమ్మకాలను సృష్టిస్తారు. దేవుడి పేరుతో కొట్టుకోండి అంటారు, దేవుడి పేరుతో నాలుకను కోసుకోండి అంటారు, దేవుడి పేరుతో చేతిని నరుక్కోండి అంటారు. ఈ విధంగా చేయడం వల్ల మనసులో వాళ్ళు నిజమైనటువంటి దేవుణ్ణి తిట్టుకుంటారు. ఎందుకు ఈ దేవుడు మాకు ఈ జీవితాన్ని ఇచ్చాడు, ఎందుకు మాకు ఎంత కష్టము. కొందరు దేవుడి పేరుతో డబ్బులను దోచేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, ఏంది దేవుడి పేరుతో మా దగ్గర డబ్బులు దోచేస్తూ ఉన్నారు, అంటే అప్పుడు మీరు అనుకోవచ్చు ఆ కాలంలో డబ్బులు లేవు కదా అని. డబ్బులు లేకపోయినా వస్తువులు కానీ పంటలు కానీ ఏదో ఒకటి వాళ్ళ కష్టం వీళ్ళు దోచేస్తూ ఉండేటటువంటి వారు. వాళ్ళు అనుకుంటారు, ఏమిటి మా యొక్క కష్టాన్ని దేవుడు దోచేసుకుంటూ ఉన్నాడు అనే విధంగా వీళ్ళు నిజమైనటువంటి దేవుణ్ణి వాళ్ళు తిట్టుకుంటూ మరియు వాళ్ళ యొక్క జీవితం మీద వాళ్ళు విరక్తి చెందుతూ ఉంటే, దేవుడు ఈ భూమి మీద మానవులందరినీ సృష్టించాడు కాబట్టి ఏ ఒక్క మానవుడు కూడా కష్టపడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో తన యొక్క ప్రవక్తని దేవుని యొక్క సందేశాన్ని ఇచ్చి ఆ యొక్క ప్రజల దగ్గరికి ప్రవక్తని పంపిస్తాడు. ఇట్లాగా నూహ్ అలైహిస్సలాంని కూడా వాళ్ళ యొక్క జాతి ప్రజల దగ్గరికి పంపించాడు. పంపిస్తే అతను వారితో అన్నాడు, ఎవరు? నూహ్ అలైహిస్సలాం వాళ్ళ యొక్క జాతి ప్రజలతో అన్నాడు, నా జాతి ప్రజలారా అల్లానే ఆరాధించండి. ఏమిటి? నా జాతి ప్రజలారా అల్లానే ఆరాధించండి. అల్లానే ఎందుకు ఆరాధించాలి? అల్లానే ఈ భూమి ఆకాశాలను సృష్టించాడు కాబట్టి. మీకు ఆయన తప్ప మరొక ఆరాధ్య దేవుడు లేడు. ఏమిటి? మీకు ఆయన తప్ప వేరే ఆరాధ్య దేవుడు లేడు అని అక్కడ చెబుతూ, ఏమి మీరు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండరా? ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరా? దేవుని యందు భయభక్తులు కలగడం వల్ల ఏమవుతుంది? ఆ మూఢనమ్మకాలన్నీ దేవుడు చెప్పడు, ఆ మూఢనమ్మకాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. దేవుడు అన్నీ మంచి పనులు చేయమని చెప్తారు. మంచి పనులు చేయమని చెప్పినప్పుడు అక్కడ ఎవరు దాడి దోపిడీ చేయలేరు, దొంగతనాలు చేయలేరు, నర బలులు ఇవ్వలేరు, ఏమీ కూడా ఈ చేతబడి అని దిష్టి అని ఇటువంటి మూఢనమ్మకాలు ఉంటాయి కదా, ఏమీ కూడా ఉండవు. అంతా అల్లా దగ్గరికి వచ్చేస్తే, అల్లా వైపు రన్ అయిపోయింది అనుకోండి, మొత్తం తిరిగింది అనుకోండి, అవన్నీ కూడా ఇంకా వెళ్ళిపోతాయి. అవన్నీ వెళ్ళిపోయినప్పుడు ఎవరైతే అవన్నీ దేవుడు అంటే కల్పిత దేవుళ్ళు ఉన్నారు అని చెబుతున్నారో వాళ్ళ యొక్క వ్యాపారాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఎప్పుడైతే అల్లా యందు భయభక్తులు కలిగి ఉంటారు. అక్కడ ఇరవై నాలుగో వాక్యంలో చెప్తున్నాడు దేవుడు, అతని జాతిలోని సత్య తిరస్కారులైన నాయకులు ఇలా అన్నారు. ఎవరు? ఆ జాతిలోని సత్య తిరస్కారులైనటువంటి న్యాయ నాయకులు ఇలా అన్నారు. నాయకులు అంటే తెలుసు కదా, ఇమాములు. ఈ రోజుల్లో మనకి కూడా చాలామంది ఇమాములు ఉన్నారు. ఖురాన్ని బోధించండి అయ్యా బాబు అంటే, లేదు లేదు మేము హదీసులనే బోధిస్తాము అని చెప్తారు. ఏ ఒక్కరికి ఖురాన్ని పరిచయం చేయరు, ఏ ఒక్కరిని ఖురాన్ని అర్థమయ్యేటటువంటి భాషలో చదవమని చెప్పరు. ఎందుకంటే దేవుని గురించి ఖురాన్ గురించి అంతా తెలిసిపోతే మళ్ళీ మా దగ్గరికి రారేమో అని ఈ రోజుల్లో, మరి ఆ రోజుల్లో కూడా నూహ్ అలైహిస్సలాం యొక్క జాతి నాయకులు, వాళ్ళ యొక్క సర్దారులు, వాళ్ళ యొక్క ఇమాములు ఏమన్నారు?
అల్లా తెలియజేస్తున్నాడు, వాళ్ళ యొక్క నాయకులు ఇలా అన్నారు, ఎలా అన్నారు, ఇలా అన్నారు, ఇతను మీ వంటి ఒక సాధారణ మానవుడే తప్ప మరి ఏమీ కూడా కాదు. వాళ్ళ నాయకులు ఎలా అన్నారంట, ఇతను సాధారణమైనటువంటి మానవుడే తప్ప మరి ఇంకా ఏమీ కూడా కాదు అని అన్నారంట. అవును, అతను సాధారణమైనటువంటి మానవుడే, కానీ అతను దేవుని యొక్క ప్రవక్త, అంటే దేవుని యొక్క సందేశాన్ని తీసుకొని వచ్చినటువంటి ఒక ప్రవక్త. దేవుని యొక్క సందేశం అనేది అతని దగ్గర ఉంది. కానీ ప్రజల్ని వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు, వాళ్ళ మనసుని. ఇతను మనలాగే ఒక మానవుడు. అక్కడ మనకి ఇరవై ఐదవ వాక్యంలో అంటారు వాళ్ళు, పిచ్చి పట్టినటువంటి మానవుడు, అతనికి పిచ్చి పట్టిపోయింది, కొద్ది రోజులు సహనం వహించండి అని ఇరవై ఐదవ వాక్యంలో ఉంటుంది. మీపై ఆధిక్యతను పొందగోరుతూ ఉన్నాడు అంటే వాళ్ళు చెప్తున్నారు నాయకులు, ఇతను ఒక సాధారణమైనటువంటి మానవుడు, మీపై అంటే మీ అందరిలో ఒకలా నేనే గొప్పవాడిని, నేనే గొప్పవాడిని అనే విధంగా అతను చూపించుకుంటున్నాడు, మీ ముందు గొప్పలు చెప్పుకుంటున్నాడు అనే విధంగా వాళ్ళు నాయకులు అక్కడ చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇప్పుడు మనం చూసామనుకోండి, మన ఇమాములు వీళ్ళు ఎట్టుంటారు, మనకంటే భిన్నంగా పెద్ద పగడి పెట్టుకుంటారు, పెద్ద టోపీ పెట్టుకుంటారు, గడ్డం పెట్టి జుబ్బా పెట్టి ఏదో ఒక అంటే మనకంటే ఉత్తమమైనటువంటి మానవులాగా వీళ్ళు ఉండాలి అని అనుకుంటారు. కానీ అక్కడ నూహ్ అలైహిస్సలాము అట్లాగేం వేషధారణ ఏమి మార్చి కొత్త రకమైనటువంటి భాష ఏదో మాట్లాడి అక్కడ ఏమీ చేయలే, నార్మల్గా పోయాడు. అందుకోసమే వాళ్ళు కూడా నాయకులు సర్దారులు అక్కడ చెప్తున్నారు, ఇతను మీలాగా ఒక మనిషి మాత్రమే అని. అంటే వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలంటే నాయకులు ఇక్కడ చెప్తున్నారు ఏమని, అల్లా తలుచుకుంటే దైవదూతలను పంపి ఉండేవాడు. నిజంగా దేవుడు తలుచుకుని ఉంటే మీ దగ్గరికి దైవదూతలని అంటే దేవుని యొక్క దూతలని ఆకాశం నుంచి వాళ్ళు ఎగురుకుంటూ భూమి మీదకి వస్తే అప్పుడు వాళ్ళు చెప్తే అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి మనుషులు నమ్ముతారు. దేవుడు తలుచుకుంటే నిజంగా దైవదూతను పంపి ఉండేవాడు, కానీ ఇతను మీలాంటి మానవుడే, ఇతను ఎందుకు పంపించాడు అనే విధంగా వాళ్ళు అక్కడ పరిహాసం అనేది ఆడుతూ ఉన్నారు, పరిహాసం అనేది ఆడుతూ ఉన్నారన్నమాట. ఇలాంటి విషయం మీ పూర్వీకులైన మన తాత ముత్తాతలలో కూడా జరుగున్నట్లు మేము వినలేదే. ఈ విధంగా మన తాత ముత్తాతలలో కూడా ఎవరో వచ్చి ఈ విధంగా నేను దేవుని యొక్క ప్రవక్తనే చెప్పినట్టుగా మనం వినలేదే అనే విధంగా వాళ్ళు చెప్తూ చివరికి ఇరవై ఐదు వాక్యంలో ఇతను కేవలం పిచ్చి పట్టిన మనిషిగా ఉన్న కొంతకాలం ఇతనిని సహించండి అప్ర అక్కడ ప్రజలకు చెప్తున్నాడు. వదిలేని అతన్ని, అతను ఏదో పిచ్చి పట్టిన వాళ్ళలాగా మాట్లాడుకుంటా దేవుడు అక్కడే, దేవుడు అక్కడే, దేవుని ఆరాధించండి, దేవుని ఆరాధించండి, దేవుడు యొక్క భయభక్తులు కలిగి ఉండండి, దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉండండి అని ఏదేదో అనుకుంటారు. అతనిని మీరు ఎవ్వరు కూడా పట్టించుకోకండి అని అక్కడ ప్రజలకి నాయకులు చెప్తున్నారు. ఎక్కడైనా ప్రజల యొక్క నాయకులంటే ప్రజల యొక్క మంచిని కోరేవారై ఉండాలి. కానీ ఇక్కడ నూహ్ అలైహిస్సలాంని వాళ్ళ నాయకులు తిరస్కరించారు. అట్లాగే ఎన్నో జాతులలో మనం చూసామనుకోండి, అంటే ఎంతోమంది ప్రవక్తలు వాళ్ళ యొక్క నాయకుల దగ్గరికి పోయి నిజమైనటువంటి సందేశాన్ని చెప్తే వాళ్ళ యొక్క నాయకుల యొక్క మాట అనేది వినరు. ఈరోజు కూడా నేను కూడా ఒక మసీదుకు పోయి, ఒక పెద్ద ఇమాముకు పోయి, అయ్యా మీకు అర్థమయ్యేటటువంటి భాషలో ఖురాన్ గ్రంథాన్ని చదవండి, యాభై నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యంలో అక్కడ అల్లా తెలియచేస్తున్నాడు, ఈ గ్రంథం మీకు అర్థం చేసుకునే దానికి సులభతరం చేశాము, మీలో హితబోధన గ్రహించేవాడు ఎవడైనా ఉన్నాడా, హితబోధన గ్రహించేవాడు ఎవడైనా ఉన్నాడా అని అంటున్నాడు. ఏమయ్యా ఇమాము, నువ్వు ముందుగా హితబోధ గ్రహించు, ఎందుకంటే నువ్వు ప్రజలకి నమాజులకి ఇమాజులు చదివిస్తున్నావు కదా, నువ్వు అర్థమయ్యేటటువంటి భాషలో ఇది చదవమని చెప్పు ప్రజలని, ఎందుకంటే ఇది సులభతరం చేశానని దేవుడు చెప్తున్నాడు. అంటే చాలామంది ఇమాములు అంటారు, నీకు పిచ్చి పట్టిపోయింది, నువ్వు అసలు మసీదుకి రాబాకు, బయట నువ్వు అరవబాకు, నువ్వు అరవకూడదు, నువ్వు అరిస్తే బోర్డు బొడ్డు పెడతావు, నువ్వు నీలాంటి వాళ్ళు రాకూడదని, ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి మాటలు నాకు చెప్పారు. నేనేం చెప్పాను, ఖురానే కదా నేను చదవమని చెప్పింది, నేనేమైనా సినిమాల పుస్తకం ఏమైనా తీసుకొని వచ్చానా, లేకపోతే దయ్యాల పుస్తకాలు నేనేమైనా తీసుకొని వచ్చానా? నేను ఖురాన్ గ్రంథం దేవుడు అవతరింపజేసినటువంటి గ్రంథమే కదా. ఖురాన్ గ్రంథం పదిహేను అధ్యాయం తొమ్మిదో వాక్యం, నిశ్చయంగా ఈ ఖురాన్ గ్రంథాన్ని మేమే అవతరింపజేసాం, దీన్ని మేమే రక్షిస్తాము, దేవుడే దీన్ని ప్రళయం దాకా రక్షిస్తాడు, ఎందుకోసం ఏమి ఎందుకు చదవకూడదు అంటే లేదు లేదు లేదు. ఇట్లా ఈ రోజుల్లో మరి ఆ రోజుల్లో కూడా అలాగే నాయకులు అన్నారు. ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం గుడ్డిగా నాయకుల్ని కాకుండా నమ్మాల్సింది మనం పూర్తి యొక్క జ్ఞానంతో మనం ఖురాన్ గ్రంథాన్ని చదవాలి. ఖురాన్ గ్రంథం చదవడం ద్వారా మనకు ఆజ్ఞలు తెలుస్తాయి. ఇది సోదరులారా సోదర మహాశయులారా, అంటే మనం ఈ యొక్క మూడు వాక్యాల ద్వారా తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ముఖ్యంగా ఇతర దేవుళ్ళని మనం ఎందుకు ఆరాధించకూడదు, తద్వారా మనం మూఢనమ్మకాలు పాలు అనేది అవుతాము అని మనం తెలుసుకున్నాము. మరియు మన యొక్క నాయకులు మన మాట వినరు, ప్రవక్తలు చెప్తేనే వినలేదు, మనం చెప్పినా వినరు. ఇందుకోసం ఏంటంటే మనం వాళ్ళని గుడ్డిగా నమ్మకుండా ఖురాన్ గ్రంథాన్ని, దేవుడు అవతరం చేసినటువంటి ఖురాన్ గ్రంథాన్ని అర్థమయ్యేటటువంటి భాష చదవడం ద్వారా మనకి సరైనటువంటి జ్ఞానం అనేది తెలుస్తుంది అనేది మనం తెలుసుకున్నాము. మరియు మనం ఇంకొకరికి మంచి చెప్పేందుకు పోయినా వాళ్ళు కావాలని సత్య తిరస్కారులు, అహంకారులు ఏం చెప్తారంటే మన మీదే నిందన మోపుతారు. దైవదూతను పంపించలేదు ఏమిటి, నీకేమైనా మహిమలు ఉన్నాయా, నువ్వు మాలాంటి మానవుడివి, నీకు పిచ్చి పట్టింది అని కూడా చాలామంది అంటారు. ఇందుకోసం ఏమిటంటే మనం వాళ్ళు ఆ మాటలు అన్నా కానీ సహనంగా మనం ఉండి మన పనిని మనం సైలెంట్గా మనం చేసుకొని పోతూ ఉండాలి. అటువంటి అహంకారులతో మనం మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. మన పని మనం చేసుకొని పోతూ ఉండాలి అనేటటువంటి విధంగా ఈ యొక్క విషయాలను మనం ఈ యొక్క వీడియో ద్వారా మనం తెలుసుకున్నాము. అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి ఎటువంటి సందేహం ఉన్నా సరే ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీ యొక్క సందేహాన్ని మీరు పంపిస్తే మీకు మేము సమాధానం చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వీడియోని అనేక మందికి షేర్ చేయండి. తద్వారా అనేక మందికి ఈ ఇస్లాం యొక్క సందేశం అనేది తెలుస్తుంది.
అలాగే మా ఛానల్ అభివృద్ధి కోసం ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు మీకు తోచిన సహాయం అనేది మీరు చేయగలరు.